అబాబాబా, సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టరాగమయి మేడం ఓపికేకి మాటకం సలాం చేయొచ్చు చూడుండోల్లా. ఆ ఏంది మళ్ళా నిత్యం నియోజకవర్గంలోనే ఉండి పబ్లిక్ సమస్యలను తెలుసుకోనికే వాళ్ళ ఇండ్లు లెక్కే పోయి పూర మట్టగా ఓళ్ళని అడిగి తెలుసుకుంటుంది. అవునాబా, ఇప్పుడు ఏమైనా ఓట్లు ఉన్నాయంటే అది లేదు. ఏం లేకున్నా మేడం కోట్లేసి గెలిపించిన మంది ఎట్లున్నారు, వాళ్ళకి ఏమైనా తిప్పలు ఉన్నాయంటే మేడమే డైరెక్ట్ గా ఇల్లు తిరిగి వాళ్ళకున్న సమస్యలను తెలుసుకుంటుంది. ఇగో ఇవాళ సత్తుపల్లి టౌన్ లోని ఎనిమిది తొమ్మిది వార్డులోని ఎన్టీఆర్ కాలనీలకు పోయి అక్కడ మందిని వలకరించి హస్తంపాటి సర్కార్ పథకాలని చెప్పుకుంటూనే సర్కార్ పనితనం గురించి ఓలని అడిగి తెలుసుకుంది. ఇగో వాళ్ళు ఉండి ఇగో ఇట్లా చెప్పుకొచ్చిండ్రు.
అదే మామూలుగా పాక వేసుకుని ఉంటున్నాం మేడం.
పాకలో ఉండేవాళ్ళు.
పాకలో ఉండేవాళ్ళం.
ఉమ్, ఉమ్.
అదే మీ దయ వల్ల ఇల్లు వచ్చింది.
ఏం పని చేసుకుంటారు?
Thank you. మేము చీపురు అమ్ముకుంటాం మేడం, కూలి.
చీపుళ్ళు అమ్ముకుంటారు.
చీపురు.
ఎంతమంది ఉంటారు ఇంట్లో?
మేము నలుగురు మేడం, ఇద్దరు ఆడపిల్లలు నేను.
ఓకే ఓకే ఎట్లా ఉంది ఇప్పుడు మీకు?
పర్లేదు మేడం.
సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉన్నాం మేడం.
రే రేషన్ కార్డ్స్ ఉన్నాయా?
అవును మేడం.
కొత్తగా అప్లై చేశారు.
కొత్తగా అప్లై చేసాం మేడం Ration card.
ఆహా. Okay.
ఇక ఇంకింతమంది ఏమో మా ఎమ్మెల్యే మేడం వస్తుందని చెప్పి ఇంట్లోకించి ఆనందం మీద బయటకు వచ్చి సెకండ్ ఇచ్చిర్రు. కరెంగా చూడు మేడం, ఇంత ఓపిక మీద పబ్లిక్ లకు వాళ్ళ సమస్యలను తెలుసుకుంటున్నాం అంటే మీకు ఓట్లేసి గెలిపించిన పబ్లిక్ ను మీరు ఎంత పానం చేస్తారో గీనే అర్థమవుతుందని ఇది చూసిన మంది అంటున్నారు. ఇక అట్లనే కొత్తగా కట్టుకుంటున్న ఇందిరమ్మ ఇండ్లను చూసి ఆ ఇంటి వాళ్ళకు కొన్ని సూచనలను సలహాలను ఇచ్చింది ఎమ్మెల్యే మేడం. ఇక ఇరవై ఎనిమిది మందికి వచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను వంచి చెక్కులు తీసుకున్న మంది అందరూ హస్తంపాటి సర్కార్కు అండగా ఉండాలని కోరింది ఎమ్మెల్యే మేడం. ఆ కార్యంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్ దోమ ఆనందం బాబు, హస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లు గాదె చెన్నరావు, తోట సుజాలరాణి, పద్మజ్యోతి, దుదిపాల రాంబాబు, నాగుల్మీర గఫర్, చలగుల నరసింహరావు, చల్లగుల కృష్ణారావు, మురళీరెడ్డి, సాంబశివరావు, కమల్ పాషా, కరుణాకర్, ఐసీను కుమారి, కొత్తపల్లి శివ, వెంకటేశ్వరరావు, అజయ్, మానుకోట ప్రసాద్, సందీప్ గౌడ్, పాపారావు, నాగభూషణం, జీవన్, టోపిసీను, వాలి, సింగరేణి ఆఫీసర్లే కాకుండా ఇంకా నెస్సమంది హస్తంపాటి బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.